అలా ఖుషి అవుతున్నారు. డిఎం అంటున్నారు వాళ్ళు.
అంబులెన్స్ ఒకటి పంపించేసి పంపించేసి ముంగలండి సార్, ముంగలండి. ఏమండి సార్? అదే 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 అదే.
బస్ రాక వారం అవుతుంది. మేము నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. ఏం దొరకాయి కూడా మా ఊరికి ఇడికెళ్ళి
ఇప్పుడు ఆటోలో వస్తుందా మళ్ళీ? ఎన్ని రోజులు అంది?
ఆ నడుచుకుంటూ వస్తున్నాం. ఆటో వసుకుంటూ ఉండా ఏమి ఏ, రమ్మంటే కూడా ఎవరు రారు. కిరాయిలు ఇయ్యరు మాకు. రెండు వందలు మూడు వందలు అడుగుతారు. ఎవరు ఇస్తారని అనడం మా దగ్గర. మా ఇంట్లో పరిస్థితి బాగాలేకనే కదా గవర్నమెంట్ లో జాయిన్ అయినాము. ఇప్పుడు బస్సు లేదు. ఫ్రీ బస్ వేసిరని ఎవరేమంటే వేసిరేమో మరి. ఫ్రీ బస్ వేసిరు, బస్సు బంద్ అయింది, అన్ని బంద్ అయింది. తాండూరు బస్సు కూడా బంద్ చేసిరు మాకు. పెద్దేముల నుంచి వచ్చే బస్సు ఎప్పుడో బంద్ చేసిర్రు. ఇప్పుడు ఈ బస్సు కూడా వస్తలేదు.
ఎన్ని రోజులు ఈ ప్రాబ్లము? ఎన్ని రోజులే?
వన్ వన్ వీక్ అవుతుంది, వారం అవుతుంది ఈ బస్సు రాక.
ఇప్పుడు చెప్పు.
జనగంకు పిల్లలకు ఇబ్బంది అయ్యి బస్సు వస్తలేదన్న. బస్సు మొన్న దిగబడ్డది. దిగబడితే మాకు తెలియదు. మాకు తెలియకుండా ఆ డ్రైవర్ ఏమంటున్నా అంటే అందరు పిల్ల పైసలు ఇచ్చిందట జేసీబీ తెచ్చుకొని తెచ్చుకుంటే మా పిల్ల పిల్ల తల్లిదండ్రుల పోని మనల్ని పైసలు ఇవ్వమని కూర్చున్నాడు. అంటే మా వాళ్ళు ఎవరు ఇయ్యమంటున్నారు, పైసలు ఇయ్యమన్నారు. ఇయ్యమంటే బస్సు బంద్ అయ్యి వారమా
ఇప్పుడు ఎన్ని రోజులే బస్సు బంద్? ఎన్ని రోజులే?
రోజులు అవుతున్నా సార్,
వారం రోజులు వారమై
వారమైనా?
వారమా.
పిల్లలు కాలేజీకి పోతే కాలేజీకి బస్సు టైంకి వస్తలేదు. పిల్లలు నిలబడుతున్నారు. నిలబడితే ఈ పొద్దు ఏమో పంపిస్తారు, రేపు పంపిస్తారు అని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినారు. వాళ్ళ వారికి తీసుకుపోయేట డిఎం ఏమంటారు అంటే రాండి మీరు ఆడికి వచ్చి మాట్లాడతాండి, పిల్లలు తల్లిదండ్రులు అందరు తాండ్రు రమ్మంటారు. తాండ్రు మేము ఎందుకు వస్తాం సార్ అంటే మా మా వాళ్ళు పైసలు పెట్టిరట కదంటే పైసలు మేమేం చేస్తాం సార్ అంటే వాళ్ళు పైసలు పెట్టుకున్నారట, పైసలు కావాలంట. అంటే మేమెందుకు ఇస్తాం సార్, డ్రైవర్ గుంజి పిసుకున్నాడు, జేసీబీ తెచ్చి మేమన్నాం. అంటే బస్సు రావు, బస్సు
ఇప్పుడు మీరు ప్రధానంగా ఏంది ఇప్పుడు ఏమైంది?
మిషన్ భగీరథ పైప్ లైన్ పలిగింది సార్, మెయిన్ లైన్ మెయిన్ రోడ్లా పలిగింది.
బస్సు రావు, బస్సు వస్తలేదు.
అది ఒకసారి పలిగింది, డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయినాక కొంచెం దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాక రెండు రోజుల వరకు గ్యాప్ ఇచ్చిండ్రు. గ్యాప్ ఇచ్చినాక ఆటోమేటిక్గా మంచిగా అయిందని డిఎంకు ఫోన్ చేసినాము. ఫోన్ చేసినాక మళ్ళీ రండి అంటే ఆడ ఒక చిన్న బస్సు జా ఇరకబడిపోయింది. వచ్చి పెద్దలు వచ్చి కొంచెం ప్రాబ్లం అనేది సాల్వ్ చేసిండ్రు. మళ్ళీ డిఎంకు ఫోన్ చేసి రండి సార్ బస్సు రండి, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, మిషన్ భగీరథ పైపు ప్రాబ్లం అయిపోయింది, రోడ్ అనేది సాఫ్ అయిపోయిందని మేము ఇంటిమేషన్ చేసినా గిట్ట మీ జనగాంకు మేము రాము, రాకడ రోడ్డు బాగాలేదు ఏం బాగాలేదు మా నుంచి కాదు అనే ముచ్చట గిట్ట అతను రెస్పాన్స్ ఏం తీసుకున్న కొంచెం
ఇప్పుడు ఎంతమంది పోతారు జనగామకి వెళ్ళి కాలేజీ వీటికి ఎక్కడ ఎంతమంది పోతారు?
మొత్తం దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై మంది దాకా ఉంటారు సార్ పిల్లలే, స్కూల్ పిల్లలు. ఒక ఇరవై మంది మొత్తం ఒక కాలేజీ వాళ్ళు స్కూల్ వాళ్ళు ఉంటారు. మెయిన్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి వస్తారు, కాలేజీ వాళ్ళు వస్తారు.
మొన్న మొన్న దానికి ఆ గుంత పడితే మట్టితో ఇచ్చే.